Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం వెండి కొనుగోలు చేయాలనుకున్న వారికి ఈరోజు గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. నేడు తాజాగా మళ్ళీ తగ్గిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకు కేవలం 30 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 7,050 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 240 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 56,400కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 300 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 70,500కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 33 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 7,691 రూపాయకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 330 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 76,910 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 264 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 61,528 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ధర అయితే గ్రాముకు 25 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 5,768 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 200 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 46,144 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 250 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 57,680 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే కేజీకి 900 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని కేజీ వెండి ధర అయితే 1,01,000 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 1,010 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching, friends.